మద్యపానం గురించి మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మద్యపానం విషయంలో మరి వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, ఈయన కూడా ప్రభుత్వంలో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు వీళ్ళ మంత్రులు ఈరోజు ఆయన పక్కన ఉన్నటువంటి అనుయాయులు బొత్స సత్యనారాయణ గారు కానీ, ధర్మాన ప్రసాదరావు గారు కానీ, ఇంకా చాలామంది నాయకులు ఆ రోజు చేసినటువంటి ఏసీబీ దాడుల్లో వాళ్ళు కూడా ముద్దాయిలుగా ఉన్నారు. వాళ్ళ కుమారులు కానీ వాళ్ళ సోదరులు కానీ ఆ మద్యం దాంట్లో వాళ్ళు కూడా బాధ్యులుగా ఉన్నారు. మరి వాళ్ళను నువ్వు సస్పెండ్ చేస్తావా పార్టీ నుంచి? ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, నువ్వు 7 ఏళ్ళు శిక్ష చేస్తానంటున్నావు. రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యం షాపుల్లో దాదాపు 70% షాపులు మీ అనుయాయులు ఉన్నాయి. మీ అనుయాయులతో వ్యాపారాలు మానిపిస్తావా? ఈరోజు నువ్వు నీ పక్కన కూర్చున్నటువంటి నాయకులు రోజు చొక్కేస్తే కానీ పక్కెక్కని నాయకులు ఉన్నారు. ఒక్కరోజు వాళ్ళతో నువ్వు మద్యం మానిపించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు మద్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ముందు మీ షాపుల్ని మొత్తం కూడా వాళ్ళ వ్యాపారం నుంచి బయటికి పంపించండి. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మద్యంని తగ్గించాలి, రాష్ట్రంలో మద్యం వినియోగం తగ్గించాలి, ఆదాయ వనరుగా కూడా చూడకుండా కేవలం కంట్రోల్ చేసుకునే దానికోసమే ఇవాళ రాష్ట్రంలో మద్యం విధానాన్ని అమలు చేస్తున్నాం తప్ప ఆదాయ వనరుగా ఎక్కడ కూడా చూడట్లేదు.